చాలా టఫ్ టాస్క్ కదా! ఇంత బిజీగా ఉండి కూడా మీరు స్టడీస్ మీద ఫోకస్ తగ్గించలేదు.
లేదు లేదు లేదు. అది కొంచెం మొండితనం ఉండాలండి.
దానికన్నా <chuckles> అవును.
దానికి కొంచెం మొండితనం ఉండాలి. అండ్ ఆ టైంలో I was also, to be very frank, నేను అప్పుడు I was doing commercial films and దాంట్లో I had my set of days. ఇప్పుడు ఫైట్స్ అప్పుడు మాకు ఐ లైక్ అలా ఆలోచించి ఒక క్యారెక్టర్లో ఉండే ఇది ఉండేది కాదు.
అవును. అవును.
సో దానివల్ల అది అలా జరిగిపోయింది. నేను నా బుక్స్ తీసుకెళ్ళేదాన్ని నాతో, it was all set properly.
Already star అయిపోయావు కదా! ఇంకా ఎందుకు పుస్తకాలు పట్టుకుని తిరుగుతావు అన్నారు.
చాలామంది అన్నారండి, చాలామంది అన్నారు. But that's confidence that I want to create for myself. ఇది నేను చేయలేకపోయాను, ఆ టైంలో అది చేయాల్సిందే, చేయలేదు అని తర్వాత ఫీల్ అవ్వలేను. అండ్ బహుశా ఇప్పుడు నేను ఒక 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ చదువుకోమంటే అది ఆ టైం, ఆ రిథమ్, ఆ మొమెంటం బ్రేక్ అయితే ఇంకా కష్టం.
అవును. బ్రేక్ అవుద్ది. బ్రేక్ అవుద్ది.
సో అదే ఫ్లోలో అది అయిపోవాలి. అండ్ నాకు చాలా క్లారిటీ ఉండిందండి. I wanted to be a doctor. నాకేంటంటే సరే ఇప్పుడు ఏదో ఒక డిగ్రీ చేసేయాలని, ఏదో ఒక డిగ్రీ చేస్తే పర్లేదు అనేది కాదు. I wasn't ready for that. And నాకు ఒకటి నచ్చకపోతే అది నా బుర్రలోకి ఎక్కదు. So I wanted to
సెట్‌కి కూడా పుస్తకాలు తీసుకొచ్చారా?
సెట్కి పుస్తకాలు తీసుకెళ్ళేదాన్ని. పాపం ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు నేను ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్కరు నేర్పించేదాన్ని. అసలు మీ పేగులకి ఏమవుతున్నాయో తెలుసా అంటే, అమ్మా నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నువ్వు మాకు నేర్పిస్తావు అంటే, మీకు నేర్పిస్తున్నా గుర్తొస్తుందండి ప్లీజ్ అని.
<chuckles>
బట్ ఆ వేలో people have been very kind to నాకు. They've really been there.